ఈరోజు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో ఇచ్చిన హామీల మేరకు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన అనంతరము ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నిటిపైన సంతకాలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే జూలై 1 నేడు వృద్ధాప్యులకు, అదేవిధంగా విధవరాళ్లకు, వికలాంగులకు, మరి బుద్ధిమాంద్యం గల వారికి 7,000 రూపాయలు పింఛను నేడు ఇవ్వడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గౌరవనీయులు మంత్రివర్యులు, న్యాయశాఖ మంత్రివర్యులు, న్యాయశాఖ, మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు నేడు శ్రీకారం చుట్టారు. మరి ఆయన నాయకత్వంలో, ఫిరోజ్ గారి నాయకత్వంలో ఈరోజు పఠాన్ జాకీరు, మరి అదేవిధంగా మనియర్ ఖలీల్, మరి జాకీర్, జావేద్, మరి బాబు, అన్సర్, మరి మాలి తదితరులందరూ కూడా 40 వార్డులో మరి సచివాలయం సిబ్బంది వెంట పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా పింఛను ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారికి, మరి మా ఎన్ఎండి మంత్రివర్యులు ఫరూక్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఉదయమే ఫరూక్ సార్ ఆదేశాల మేరకు డోర్ టు డోర్ వెళ్ళి సచివాలయ సిబ్బంది, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఇంటికి వెళ్ళి వారికి పెన్షన్ అందజేయడం జరిగింది. మరొకసారి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి, మరి మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ సార్కి, గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.